హాయ్ అండి. జొన్న రొట్టెలు సాఫ్ట్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా విరగకుండా సాఫ్ట్గా చపాతీ లెక్క రావాలంటే నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయో, ఎంతసేపు అయినా గట్టి పడకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకోవాలి.
రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఏ గ్లాస్తోనైతే మనం పిండి తీసుకుంటామో అదే గ్లాస్తోనే వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అందులో ఉప్పు రుచికి తగినంత వేసేసుకొని ఇందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల జొన్న రొట్టెలు అనేది సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఒక్క బాయిల్ వచ్చే వరకు వాటర్ అనేది ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ బాయిల్ అయ్యే అవసరం ఏం లేదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని నేను రెండు గ్లాసులు జొన్నపిండి తీసుకున్నాను. మొత్తం జల్లించి పెట్టేసుకోవాలి. దీనిలోకి
కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పడుతుంది. హాఫ్ గ్లాస్ వాటర్ అనేది పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసేయండి. మనం వేడి వేడి వాటర్ వేసుకుంటాం కదా, పిండి అనేది వేడిగా ఉంటుంది. ఎక్కువసేపు కూడా వదిలేయకూడదు. మళ్ళీ రెండు నుంచి మూడు నిమిషాలు వదిలేస్తే కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు పిండి అనేది కలుపుకోవాలి. అప్పుడే కలుపుకుంటే చెయ్యి అనేది కాలుతుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం రెండు మూడు నిమిషాలు పక్కకు పెట్టేసుకొని తర్వాత బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి.
జొన్న రొట్టెకైతే మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తాయండి. ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. పిండి అనేది మన అరిచేతిలోకి పెట్టుకొని కూడా ఇట్లా బాగా దేంట్లో మనం కలుపుకుంటామో అరిచేతిలో పెట్టేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడు రొట్టెలు అనేది చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. మీ కొలతలతో చెప్పాలంటే వాటర్ అనేది గ్లా రెండు గ్లాసులకి గ్లాసున్నర వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సేమ్ మన పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కొంచెం హార్డ్గానే ఉండాలి జొన్న పిండి అనేది, అప్పుడే బాగా వస్తాయి. కొంచెం పలసగా అయిపోతే మళ్ళీ కొత్తగా చేసే వాళ్ళకైతే చేయడానికైతే ఇబ్బంది పడతారండి. కొంచెం హార్డ్గానే కలుపుకోండి.
ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం క్లాత్ కప్పేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యే వరకు మనం చిన్న బాల్ సైజ్ అంతా పిండి తీసేసుకొని ఒక్క సెకండ్ పార్ట్ మళ్ళీ చేతితో పెట్ బాగా కలుపుకోవాలండి. పిండి అనేది ఇలా మధ్యలో అరిచేతిలో పెట్టుకొని మంచిగా ఒక బాల్ సైజ్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పొడి పిండి అనేది కింద చల్లేసుకొని రొట్టె చేసేసుకోవడమే. కొత్తగా చేసే వాళ్ళైతే పిండి అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి, కొంచెం అలవాటు అయ్యే వరకు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి. కొందరేమో అరిచేతిలో పెట్టుకొని చేస్తారు, కొందరేమో ఫింగర్స్తో చేస్తారు. నాకేమో ఫింగర్స్తో చేయడం అలవాటు. ఒకటేసారి రమ్మంటే ఎవరికి రాదండి, చేస్తుంటే ప్రాక్టీస్ చేస్తుంటే అదే వస్తుంటుంది. ఒకటి రెండు సార్లు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. జొన్న రొట్టె చేసేటప్పుడు ఒక చెయ్యి మన చెయ్యి అనేది ఇట్లా అడ్డం పెట్టుకుంటూ చేస్తుంటే క్రాక్స్ వచ్చినా కూడా అది కవర్ చేస్తూ ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా రౌండ్గా వస్తున్నాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చేతితో చేయడానికి ప్రిపేర్ చేసుకోండి.
చపాతీ కర్రతో చేయడకండి, మళ్ళీ అదే అలవాటు వస్తుంది. జొన్న రొట్టె అనేది చేత్తో చేస్తేనే దాని టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, చాలా బాగుంటు వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఎక్కడ విరగకుండా ఎంత బాగా వస్తున్నాయి పర్ఫెక్ట్గా. ఏదైనా ఒకసారి రెండుసార్లు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి, చూడంగానే రాదు. మళ్ళీ ఈ విధంగా మొత్తం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లో వేసేసుకోవడమే. తీసేటప్పుడు కూడా ఒక ప్రాసెస్ ఉంటుందండి, మెల్లగా చూసుకొని తీసేసుకోవాలి. మనం అదే రొట్టె చేసేటప్పుడు కొంచెం పిండి ఎక్కువ వేసుకొని చేసుకోండి, అప్పుడు మీకు తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఈ విధంగా తీసేసుకొని రొట్టె చేయడం కన్నా ఈ పిండి తీసి పెనం మీద వేయడం ఒక పెద్ద టాస్క్ అండి. ఏదైనా అలవాటు చేసుకుంటే అన్నీ వచ్చేస్తాయి. మనం పిండి కింద వేసుకున్న వైపు ఫస్ట్ పెనం మీద పైన వేసేసుకోవాలి. వేసిన వెంటనే వాటర్ అనేది చల్లకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసిన తర్వాత పైన వాటర్ అనేది చల్లుకోవాలి. వాటర్ కూడా చల్లిన తర్వాత వెంటనే తిప్పకూడదు. తిప్పడం వల్లనే మనకి క్రాక్స్ అనేది వస్తాయండి. ఎందుకంటే పిండి అనేది పచ్చిగా ఉంటుంది కాబట్టి పైన అనేది మనం తిప్పడం వల్ల క్రాక్స్ అనేది ఫామ్ అవుతాయి. అలా కాకుండా వాటర్ వేసిన రెండు నిమిషాల పాటు పైన వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత రొట్టె అనేది టర్న్ చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, క్రాక్స్ అనేది రావు మీకు కూడా. మనం చేత్తోనైనా వాటర్ చల్లుకోవచ్చు, లేకపోతే క్లాత్ పెట్టైనా సరే వాటర్ తడి చేసుకొని అందు పైన అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత టర్న్ చేసేసుకోవాలి. మొత్తం డ్రై అయిపోయినాయి చూడండి పైన వాటర్ అంతా. రొట్టె కొంచెం బాగా కాలితేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. టర్న్ ఇట్లా తిప్పుకుంటా మొత్తం రొట్టె అనేది బాగా కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అయిపోయింది అంతే అండి జొన్న రొట్టె అనేది.
కర్రతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, అది కూడా చూసేయండి. బాల్ సైజ్ అంతా పిండి తీసేసుకొని సేమ్ అలాగే బాగా ఒక సెకండ్ పాటు కలిపేసుకొని అరిచేతిలో పెట్టుకొని బాల్ లాగా మంచిగా క్రాక్స్ లేకుండా నీట్గా చేసేసుకోవాలి. పొడి పిండి అనేది కింద చల్లేసుకొని ఈ విధంగా మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ ఒక పూరి సైజ్ అంతా వచ్చే వరకు చేతోనే చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మనం చపాతీతో కర్రతో చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రొట్టె అనేది చేసుకోకూడదండి. లైట్గా మనం ఎక్కువ ప్రెస్ ప్రెస్ చేసుకోకుండా లైట్గా చేసుకుంటూ చేసుకోవాలి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే పిండి అనేది కింద అతుకుపోతుంది. ఎంత మనం గట్టిగా కలుపుకున్నా ఎంత ఎలా కలుపుకున్నా పిండి అనేది అతుకుపోతుంది. లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి, తొందరగా అయిపోవడానికి ప్రాసెస్ అయితే బాగుంటుంది. ఇది
ఈ విధంగా మొత్తం చేసేసుకున్న తర్వాత ఎక్కడైనా లైట్గా క్రాక్స్ వస్తే వేళ్ళతోని ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. లేదు ఇంకా మంచిగా రౌండ్ షేప్ రావాలంటే ప్లేట్ అనేది మధ్యలో పెట్టుకొని కట్ చేసేసుకొని మంచిగా రౌండ్గా వస్తుంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మొత్తం రొట్టె అనేది తీసేసుకొని పెనం మీద వేసేసుకోవడమే. సేమ్ ప్రాసెస్ రెండు నిమిషాల పాటు వేడి చేసేసుకొని రొట్టె అనేది పైనుంచి కొంచెం వాటర్ చల్లేసుకొని మళ్ళీ టూ మినిట్స్ మొత్తం అలాగే పెట్టేసుకోవాలి. వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మళ్ళీ తిప్పుకుంటూ రొట్టె అనేది కాల్చుకుంటే జొన్న రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఈ రెండు టైప్లలో మీకేం మంచిగా అనిపించిందో ఈజీగా కామెంట్ చేయండి. ఎంతసేపటికైనా చేత్తో దాల్చిందే బాగుంటుందండి రొట్టె అనేది. ఒకసారి ట్రై చేయండి. తొందరగా కావాలని చే చపాతీ కర్రతో చేసుకుంటూ ఉంటారు, కానీ చేత్తో దాల్చిన రొట్టెలు అయితే చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో చిన్న చిన్న టిప్స్తోని ఇలా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మళ్ళీ నాకు తెలిసిన టిప్స్తోని, నాకు తెలిసిన ట్రిక్స్తోని మీకు జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూపించినాను. మళ్ళీ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చి కుదిరినాయో కామెంట్ చేయండి ట్రై చేసి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి ఈజీ రెసిపీస్, healthy recipes కావాలంటే ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎంత సాఫ్ట్గా, ఎంత చ చక్కగా జొన్న రొట్టెలు ఎలా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలాగే వెళ్ళొద్దు, ప్లీజ్ సపోర్ట్ చేస్తుండండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాం.